నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అమ్మవారికి అతి శక్తివంతమైన ఒక మంత్రం గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. ఈ మంత్రాన్ని కనుక రోజుకు ఒక్కసారి అనుకున్నా చాలండి, నిజంగా మనకి ఎన్నో ఏళ్ల నుంచి లేదంటే ఎన్నో నెలల నుంచి బాధపడుతున్న ఒక సమ ఒక సమస్య అయినా సరే, లేదంటే కనుక ఇంతవరకు కూడా నాకు తీరనే తీరలేదక్క, నాకు నేను చాలా విరక్తిగా విరక్తిలోకి వెళ్ళిపోయానక్క, చాలా వరకు కూడా విసుగు అనేది కలిగింది నాకు జీవితం మీద అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఉత్సాహాన్ని కలిగించగలిగే అమ్మవారి శక్తివంతమైన గాయత్రి మంత్రం అండి. ఈ మంత్రాన్ని మీరు రోజు ఒక్కసారి అనుకుంటే చాలు. ఈ మంత్రం అనుకోవడానికి మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదు. ఇంకా ఎలా అనుకోవాలి, ఆ మంత్రం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అండి, చాలామంది కూడా అక్క మాకు వరాహి అమ్మవారి గురించి తెలియని సమయంలో మీ మంత్రాలు కానీ వరాహి అమ్మవారిని పరిచయం చేసిన తర్వాత మీ మంత్రాలు చాలా వరకు కూడా పనిచేశాయి, అసలు అమ్మవారు ఉన్నారని మాకు ఇలాగా చేస్తే కనుక ఇంత తొందరగా మాకు ప సమస్యలు అనేవి తీరతాయన్న విషయం మాకు తెలియనే తెలియదు అని ఎంతోమంది ఉన్నారండి. అలాగే మనం చెప్పే ప్రతి వీడియో కూడా అందరికీ వెళ్ళి చేరాలి అన్న ఉద్దేశంతో మీ అందరికీ కూడా అందరికీ షేర్ చేయండి అని చెప్పి తెలియజేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా, ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి, నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
నిజంగా అండి, మనకి వరాహి అమ్మవారి గురించి తెలియనంత వరకు కూడా ఎంతోమంది వరాహి అమ్మవారిని చూస్తే చాలండి భయమేస్తుంది అక్క మాకు, నిజంగా మా ఇంట్లో అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకోవడానికి ఒప్పుకోవటం లేదు అని అనుకునే వాళ్ళందరికీ కూడా నిజంగా అమ్మవారు ఉన్నారు అని చెప్పి నిరూపించేలాగా ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉన్నారండి. అలాంటి ఒక అద్భుతం గురించి ఈరోజు మీ అందరికీ తెలియజేస్తానండి. ఎవరైతే కనుక మనం భయపడుతూ ఉంటామో, ఎవరమైతే కనుక అమ్మవారి వల్లే మాకు ఇలా జరిగింది అని చెప్పి నిజంగా అమ్మవారిని మనం నిందిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియజేసేలాగా అమ్మవారు నిజంగా ఎన్నో అద్భుతాలు చేస్తూనే ఉన్నారు. అలాగా ఒక భక్తురాలండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదన్నమాట. అమ్మవారిని చూస్తే భయమేస్తుందని, ఉగ్ర దేవత కదా అని ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టకూడదు, పూజలు చేయకూడదు, చేస్తే కనుక అమ్మవారికి ఒక్కొక్కసారి మన అభిషేకాలు కానీ పూజలు కానీ చేయకపోతే అమ్మవారికి కోపం వస్తే మనం నిజంగా ఆవిడ కోపానికి తట్టుకోలేము అని చెప్పి చాలామంది కూడా భయపడుతున్నారు. అందువల్ల వద్దు ఈ ఫోటోని అంటే అంటే ఆల్రెడీ తా వాళ్ళ కోడలండి ఫోటోని తీసుకొచ్చి అమ్మవారి ఫోటో తీసుకొచ్చి తను పూజ చేసుకుంటున్న సమయంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని చెప్పేసి అమ్మవారి ఫోటోని గుడిలో తీసుకువెళ్ళి పెట్టేసిందండి. నిజంగా అండి మనందరము కూడా ఎవరమైనా సరే ఒక ఫ్రెండ్ని కానీ మనకు అయిన వాళ్ళు అనుకోండి, మనకు తెలిసిన మనుషులే ఎవరినైనా సరే మనం పిలుస్తున్నాము, చాలా ప్రేమగా తీసుకొచ్చుకుంటున్నాము, ఇంట్లో ఉంచు ఉండమంటాం. మన రిలేషన్స్ అనుకోండి ఒక నాలుగు నాలుగు రోజులు ఉండమని చెప్తూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఉన్న తర్వాత వాళ్ళ వల్ల ఏదైనా గొడవలు వచ్చాయనో, లేదంటే కనుక ఏదైనా ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల వాళ్ళని వెళ్ళిపోమనో, లేదంటే కనుక ఒక కన్న తల్లిదండ్రులను కూడా తీసుకెళ్ళి అనాథాశ్రమాలలో అంటే పెద్దవాళ్ళని ఉండే ఆశ్రమాలు ఉంటాయి కదా, అలాంటి ఆశ్రమాలు వదిలేస్తే వాళ్ళు ఎంతైతే బాధపడతారో అంతకంటే ఎక్కువగా అమ్మవారు కూడా బాధపడతారండి. అందువల్ల అలాగా ఆవిడ చేసిందనమాట. ఆవిడ చేసినప్పుడు ఒక మాట అమ్మవారితో చెప్పిందండి, అమ్మ నన్ను క్షమించు తల్లి, మా ఇంట్లో వాళ్ళ వల్ల నేను ఈ ఫోటోని తీసుకొచ్చి ఇక్కడ గుళ్ళలో పెట్టాల్సి వస్తుంది, కానీ ఎప్పుడూ కూడా నిన్ను నేను మర్చిపోను తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా నా మనసులోనే ఉంటూ ఉంటావు, నిన్ను ఎప్పుడూ కూడా నేను పూజ చేసుకుంటూ ఉంటాను అని చెప్పి ఆమె ఆ ఫోటోతో అంటే అమ్మవారి వారాహి అమ్మవారి ఫోటోతో ఆ భక్తురాలు మాట్లాడి వెళ్ళిపోయిందండి. అంటే తన మనసంతా కూడా అయ్యో ఒక పసిబిడ్డను మనం ఎలా అయితే రోడ్డు మీద వదిలేసి వస్తే దిక్కుతోచని సమయం దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నవాళ్ళు ఎలా అయితే కనుక గిలగిలలాడిపోతూ ఉంటారో అలాగా ఆవిడ నిజంగా అండి అమ్మవారి గురించి ఆలోచిస్తూ ఉందండి ఆ భక్తురాలు. అలాంటి ప్రేమ మట్టిಗೆ అమ్మవారు ఎదురు చూస్తూ ఉంటారండి. నిజంగా ఆ భక్తురాలికి అమ్మవారు కలలోకి వచ్చి ఒక పసిబిడ్డ రూపంలో అమ్మవారు కలలోకి వచ్చి, తల్లి నన్ను ఒక పసిబిడ్డలాగా చూసుకుంటున్నావు, పసిబిడ్డలా ఊహించుకుంటున్నావు, అంతకంటే నేను నీ దగ్గర నుంచి ఎదురు చూసేది ఏమీ లేదు, నువ్వు నా ఫోటో పెట్టాల్సిన అవసరం లేదు, ఇంకా విగ్రహాలు పెట్టి అభిషేకాలు చేసి నువ్వు పూజలు పరిహారాలు చేయాల్సిన అవసరం అనేదే లేదు తల్లి, నేను నీ ఇంట్లోనే నిశిష్ట వేసుకొని ఉంటాను, నీ నిన్ను ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాను అని చెప్పి అమ్మవారి పసిబిడ్డ రూపంలో అమ్మవారి కలలో కనిపించి ఆవిడకి చెప్పి, ఈ మంత్రాన్ని రోజు కూడా ఒక్కసారి నువ్వు జపించగలిగితే, నువ్వు అనుకుంటే చాలు అని చెప్పి అమ్మవారు చెప్పిన మంత్రం అండి ఈ మంత్రం. ఆ మంత్రాన్ని మీకు ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ మంత్రమేనండి అమ్మవా అమ్మవారి గాయత్రి మంత్రం అన్నమాట. ఆ మంత్రం ఏంటి అని అంటే, ఓం మహిషధ్వజాయే విద్మహే దండహస్తాయే ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్ అనే ఈ మంత్రం అండి నిజంగా రోజుకి ఒక్కసారి మనం జపిస్తే చాలన్నమాట. ఇంకా మనం ఎలాగైనా సరే అక్క మేము ఈరోజు నాన్ వెజ్ తినేసాము, పీరియడ్స్లో ఉన్నాము అనుకోవచ్చా లేదా అనే ఆలోచన అనేది ఎవ్వరికీ అవసరం లేదండి. పొద్దున్నే లేవగానే మనం స్నానం చేసేస్తాం కదా, స్నానం చేస్తూ ఆఫీస్కి వెళ్ళేటప్పుడైనా సరే, మీరు ఆఫీస్లో ఉన్నప్పుడైనా సరే, మీరు వంట చేసుకునేటప్పుడైనా సరే, ఎలాంటి పనిలో ఉన్నప్పుడైనా సరే మీరు అనుకోవచ్చు. మీరు పూజ చేసే సమయంలోనే అనుకోవాలని ఏమీ లేదు. అలాంటి శక్తివంతమైన ఒక మంత్రం అండి. ఎప్పుడైనా సరే రోజుకు ఒక్కసారి అనుకుంటే చాలు, అమ్మవారు మీకు ఎప్పుడు మిమ్మల్ని కాపాడుతూనే ఉంటారు. మీ కష్ట కష్టాలు అనేవి మీ దగ్గరికి రాకుండా, మిమ్మల్ని ఎక్కువగా కష్టపెట్టకుండా అమ్మవారు చూసుకుంటాను అని చెప్పి ఆ భక్తురాలికి మాట ఇచ్చారండి. అలాంటి మంత్రాన్ని మనందరము కూడా రోజుకు ఒక్కసారి అనుకుంటే సరిపోతుందనమాట. ఇంకా మనకి ఏదైనా ఒక కష్టం అని అనిపించింది అనుకోండి, బయటికి వెళ్తున్నాము, ఏదైనా ఒక స్క్రీన్ షాట్ తీసి ఈ ఫోటో ఈ మంత్రాన్ని మీరు సేవ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మాకు వేరే దారి కనిపించలేదక్క, ఒక అర్జెంటుగా మనీ కోసమైనా లేదంటే ఏదైనా కష్టాల్లో ఉన్నా, ఎవరైనా హాస్పిటల్లో ఉన్నా కూడా ఈ మంత్రాన్ని ఒక్కసారి అనుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మాకు అర ఒక హాఫ్ డేలోనే మాకు రిజల్ట్ కనిపించింది అక్క, అంటే పన్నెండు గంటల్లోనే ఒక రిజల్ట్ అనేది కనిపించింది. అసలు పరిష్కారమే లేని సమస్యకి లేని సమస్య అంటూ అమ్మవారి దగ్గర ఉండనే ఉండదక్క అని చెప్పి ఎంతోమంది రిజల్ట్ మనకి పంపిస్తున్నారండి. అందువల్ల మీరందరూ కూడా అమ్మవారిని తలుచుకొని మంత్రాన్ని అనుకోండి, అమ్మవారు మీకు ఎల్లప్పుడూ కూడా మంచి చేస్తారండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.